స్వయంభూగా వెలిసినటువంటి దేవుళ్ళని దర్శనం చేసుకోవటానికి అలా వెళ్తుంటే లోపల మనకి చక్కగా గోశాల కూడా కనిపిస్తుందండి. ఎంత బాగున్నాయి కదా గోవుల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది వీళ్ళు ఎంత బాగా తిండి పెడుతున్నారు ఏంటి అనే విషయము. సో అక్కడ చూస్తున్నారు కదా ఈ విజువల్స్ అన్ని కూడా. సో మనకి గోవులకి గడ్డి పెట్టినా లేకపోతే గోవుల కోసం ఏదైనా చేసినా కూడా చాలా మంచిదంట. మనం చేసిన పాపాలన్నీ కూడా పోతాయంట. సో వీలైతే అలా కూడా చేయడానికి ప్రయత్నించండి. సో అలా మనం పైకి వెళ్దాము. గోశాలను చూసాం కదా, అలాగే ఇక్కడ మనకి వృక్షాలన్నీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి చెట్లు అనమాట. అక్కడ మీరు మధ్యలో చూసినటువంటి అయితే అది బిల్వ వృక్షము అని అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. అది పది సంవత్సరాల క్రిందట నాటినదంట. అలా వృక్షాలు తీసుకుని శివుడికి పెడతారు కోరిక నెరవేరడానికి.